comrade సీతారాం ఏచూరి ఆయన ఎనలేని సేవలు, ఆయన గురించి ఆయన భారత జాతీయోద్యమానికి, భారతదేశంలో ఇది ఒక అనేక జాతులతో కూడుకున్నటువంటి దేశంగా, ఒక సమైక్య దేశంగా ముందుకు పోవడానికి అనేక జాతులు, అనేక భాషలు, అనేక మతాలు, అనేక సాంప్రదాయాలు, ఇలాంటి దేశం ఒక సమైక్య దేశంగా ముందుకు పోవడానికి ఆయన అనుసరించినటువంటి పద్ధతులు, ఆయన చేసినటువంటి పోరాటాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. పార్లమెంట్లో ఆయన ఉపన్యాసాల గురించి ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు. ఒకరోజు పార్లమెంట్లో ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేయడానికి బిల్లుని పైలట్ చేశాడు, ప్రజెంట్ చేశాడు. చర్చ ప్రారంభమైంది. ఇంట్రడ్యూస్ చేయడానికి ఆయన ప్రయత్నం చేశాడు. సమాజ్వాదీ పార్టీ వాళ్ళు పోయి ఆయన చేతిలో ఉన్న కాగితాలు తీసుకొని చించేసి ఎగరేశారు. చించేసి ఎగరేయడం కాదు, ఇదంతా రాజ్యసభలో జరిగింది. సీతారాం ఏచూరి గారు కూడా సభలో ఉన్నారు. ఆ వేదిక మీదకి ఎక్కి ఎవరి కోళ్ళు వాళ్ళ ముందు ఉండేటువంటి బల్లల మీదకి ఎక్కి చిందులేస్తూ ఉన్నారు. పెద్ద గొడవ నడుస్తూ ఉంది. తన్నుకుంటారా లేకపోతే ఇంకేమైనా జరుగుతుందా అన్నటువంటి వాతావరణం ఉన్నది. అలాంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణాల్లో కూడా సీతారాం ఆయన జోక్యం చేసుకొని ఈ ప్రైవేటీకరణ ఎంత ప్రమాదం, ఈ దేశానికి స్వాతంత్ర్యం సాధించినప్పుడు అనేక హక్కులు ఏ రకంగా ప్రసాదించబడ్డాయి, ప్రభుత్వ రంగం మన స్వావలంబనలో మన దేశానికి స్వాతంత్ర్యం సాధించుకున్న దాంట్లో భాగంగానే ఈ స్వావలంబన ఎలా ఉన్నది, వీటి మీద ఒక ఉపన్యాసం చేశాడు. అందరూ సైలెంట్గా, ఒక తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితి, సభ అర్జెంట్ అయిపోయింది. మళ్ళా అసెంబ్లీ అయినప్పుడు సీతారాం ఏచూరి మాట్లాడడానికి పూనుకున్నప్పుడు ఎంతో ప్రశాంతంగా అందరూ విన్నారు. అంటే ఒక లోతైనటువంటి విశ్లేషణ, ఓ బలమైనటువంటి ప్రజా అనుకూలమైనటువంటి అంశం, దాన్ని ముందుకు తీసుకొచ్చి అందరినీ ఆ రకంగా రంజింపజేసేటువంటి, ఆమోదింపజేసేటువంటి అంతటి సామర్థ్యం కలిగినటువంటి సీతారాం ఏచూరి. అంటే చాలా జరిగినాయి పార్లమెంట్లోనూ బయట ఆయన అనుభవం జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో. ఈరోజు మనం ఈ సభ సందర్భంగా మనం గమనంలో తీసుకోవాల్సింది ఏంటంటే, మన విజ్ఞాన కేంద్రాన్ని ఆయనే ప్రారంభించాడు. ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని జాతీయోద్యమం రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పోవాలన్నారు. కానీ జమీందారీ విధానం రద్దు కావాలని చెప్పి కోరల వాళ్ళు కాంగ్రెస్. గాంధీ మహాత్ముడు, నెహ్రూ, పటేలు, హేమాహేములు చాలామంది జాతీయోద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు జమీందారీ విధానం పోవాలని చెప్పేసి కొట్లాడాల. జమీందారీ విధానం పోవాలి, భూస్వామ్య విధానం రద్దు కావాలి, ఈ జమీందారులే ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనకి దన్నుగా ఉన్నారు. కాబట్టి ఈ జమీందారులు పోకుండా లాభం లేదని చెప్పేసి పోరాడింది మొదట కమ్యూనిస్టులు. ఈ పోరాటంలో జమీందారీ వ్యతిరేక పోరాటాన్ని బ్రిటిష్ వ్యతిరేక పోరాటంతో అనుసంధానం చేసి కమ్యూనిస్టులు గట్టిగా పోరాడారు. కమ్యూనిస్ట్ పార్టీలో చాలామంది నాయకులు చనిపోయారు, కాల్చేయబడ్డారు. కాన్పూర్ కుట్ర కేసు, పెషావరు నిర్బంధం చాలా జరిగినాయి చరిత్ర అంతా. జాతీయోద్యమ రోజుల్లో ఆ రకంగా పెద్ద ఎత్తున ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు జరిగినా 1942, 45, 45 తర్వాత 44, 45, 46 వచ్చేసరికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఇట్లాంటి చాలా ఉద్యమాలు నడిచినాయి. కమ్యూనిస్టులు ముందుపీట నిలబడ్డారు. 1920లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమైతే 21లో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశంలో దేశానికి స్వాతంత్ర్యం కావాలని చెప్పి కాంగ్రెస్ తీర్మానం పెడితే అందులో సంపూర్ణ స్వాతంత్ర్యం అనే మాట లేదు. కమ్యూనిస్టులు సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని మొట్టమొదటి కరపత్రాలు పంచి అహ్మదాబాద్ కాంగ్రెస్లో మొట్టమొదటి సమావేశంలో సంపూర్ణ స్వాతంత్ర్యం అనే నినాదాన్ని మొదట ప్రజల ముందుకు తీసుకొచ్చింది కమ్యూనిస్టులు. ఆ రకంగా జాతీయోద్యమ రోజుల్లో ప్రాణాలు బలిదానం చేసి కమ్యూనిస్టులు పోరాడారు. కమ్యూనిస్ట్ పార్టీ పెరుగుతా వచ్చింది. 47లో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకేముంది, ఈ గవర్నమెంట్ను బలపరిచేస్తే మన దేశానికి అన్నీ జరిగిపోతాయని చెప్పేసి ఒక వాదన పార్టీలోనే బయలుదేరింది. కాదు, ఈ బ్రిటిష్ ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు బ్రిటిష్ వాళ్ళకి మద్దతు ఇచ్చారు, భూ సంస్కరణలు కావాలి, కొత్తగా అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ భూస్వాములను బలపరుస్తూ ఉంది, కాబట్టి కాంగ్రెస్కు వ్యతిరేకంగా మనం పోరాటం తప్ప మార్గం లేదని చెప్పేసి చెప్తే అప్పుడు చాలా తీవ్రమైనటువంటి నిర్బంధాలు జరిగినాయి. అయినా కమ్యూనిస్టులు పోరాట మార్గాన్ని ఎన్నుకున్నారు. కమ్యూనిస్టులు బలపడ్డారు. జాతీయోద్యమ రోజుల్లో బలపడ్డారు, చాలామందిని చంపినా బలపడ్డారు. 67లో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలామంది చంపబడ్డారు, అప్పుడు బలపడ్డారు. 67 వచ్చేసరికి మళ్ళా జమీందారీ వ్యతిరేక పోరాటం కొనసాగింపుగా కౌలుదారీ విధానానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం జరిగింది బెంగాల్లో. ఆ పోరాటం పర్యవసానంగా బెంగాలు, త్రిపుర ఈ ప్రాంతాలన్నింటిలో కూడా రైల్వే కార్మికుల సమ్మె వచ్చి పెద్ద ఎత్తున రైల్వే కార్మికుల మీద నిర్బంధం సాగింది. అయినా కమ్యూనిస్టులు తట్టుకొని నిలబడ్డారు. 1970లో సిద్ధార్థ శంకర్ రాయ్ గవర్నమెంట్లో 1200 మందిని ఊచకోత కోశారు కమ్యూనిస్టుల్ని, ఏరి ఏరి ఊచకోత కోశారు. అయినా కమ్యూనిస్ట్ పార్టీ తట్టుకొని నిలబడ్డది. 1975, 76 వచ్చేసరికి ఎమర్జెన్సీ వచ్చింది, ఎదిరించి నిలబడ్డారు కమ్యూనిస్టులు, తట్టుకొని నిలబడ్డది కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీని రద్దు చేయాలనుకున్నారు, చేయలేకపోయినారు. జాతీయోద్యమ రోజుల్లో చేయలేకపోయినారు, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత చేయలేకపోయినారు. 1967లో బెంగాల్లో భూముల కోసం జరిగినటువంటి పోరాటంలో పెద్ద నిర్బంధం సాగింది. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీని దెబ్బ కొట్టడం వాళ్ళ వల్ల కాల. ఎమర్జెన్సీ పాలన అయిపోయిన తర్వాత ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ ఇంకా బలపడ్డది, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా నిలబడ్డది. అంటే నిర్బంధాలు సాగే కొద్దీ, అరెస్టులు చేసే కొద్దీ, 1966లో దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ చీలినప్పుడు దేశవ్యాప్తంగా నాయకులందరినీ అరెస్ట్ చేశారు. అయినా కమ్యూనిస్ట్ పార్టీ బలహీనపడలా. ఎటొచ్చి 1990-91 సరళీకరణ ఆర్థిక విధానంలో వచ్చిన తర్వాత కమ్యూనిస్టులకి ఓట్లు సీట్లు తగ్గడం, కమ్యూనిస్టు ఉద్యమం ఆటుపోట్లు ఎదుర్కోవడం, ఈ పరిణామం ప్రారంభమైంది. ఈ పరిణామంలో కూడా సీతారాం ఏచూరి ఇట్లాంటి పరిణామాలు వచ్చిన నేపథ్యంలో సోవియట్ యూనియన్ కూలిపోయిందని చెప్పేసి అని అన్నప్పుడు ఇంకేముంది వీళ్ళ పని అయిపోయింది అని చెప్పేసి పెద్ద దాడి జరిగితే, కాదు మార్క్సిజం లెనినిజం అజేయం అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని ఆయన పైలట్ చేశాడు. ఆయనకంటే సీనియర్స్ చాలామంది ఉన్నారు పార్టీలో. మాకినేని బసవప్ప ఉన్నాడు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఈఎంఎస్ నంబూద్రిపాద్ వాళ్ళు అందరూ ఉన్నారు. ఉన్నప్పుడే సీతారాం ఏచూరి మద్రాసులో జరిగినటువంటి పార్టీ మహాసభలో కమ్యూనిజం కమ్యూనిజం అనేటువంటి సిద్ధాంతం, కార్మికులు పెట్టుబడిదారులు ఉన్నంతకాలం ఈ సిద్ధాంతాన్ని చావు లేదు, ఇది అజేయం అని చెప్పేసి గట్టిగా సైద్ధాంతిక తీర్మానాన్ని పార్టీలో చాలా బలమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి రోజుల్లో, నిరుత్సాహ వాతావరణాలు పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా అలముకున్న రోజుల్లో సీతారాం ఏచూరి మార్క్సిజం లెనినిజం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టడం కోసం ఆయన అహర్నిశలు కృషి చేశాడు. నేను ఇంకొక మాట చెప్తున్నా, ఆఖరి మాట ఒక మాట చెప్పి, ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ బలహీనపడిపోయి ఓట్లు సీట్లు తగ్గిపోతున్నటువంటి టైంలో దాన్ని పునర్నిర్మించి ఈ పార్టీలో ఈ పరిణామాలను ఎదుర్కొని మళ్ళా పూర్వ పరిస్థితికి, పోరాట పందాకి, ప్రజా పందాకి పార్టీని నడిపించాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సమయంలో ఆ చర్చల్లో ఉన్నటువంటి సీతారాం ఏచూరి 24వ మహాసభలకు సన్నాహాలు జరుగుతున్నటువంటి సమయంలో ఉద్యమాలు, జాతీయోద్యమం రోజుల్లో పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి, చాలామందిని చంపేశారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ భూస్వాములు చాలామందిని చంపేశారు, కమ్యూనిస్ట్ పార్టీని లేకుండా చేయాలని ప్రయత్నాలు చేశారు, దేశవ్యాప్తంగా అరెస్ట్ చేశారు. డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ కింద ఇండియాకి చైనాకి యుద్ధం వస్తే దాంట్లో అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో పెట్టారు. 66లో కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోయి కొత్త పార్టీగా ఏర్పడుతున్న అప్పుడు పెద్ద దాడి జరిగింది, అప్పుడు ఏం చేయలేకపోయినారు. 67లో బెంగాల్లో చేయలేకపోయినారు. 70లో సిద్ధార్థ శంకర్రాయ్ చేయలేకపోయినాడు, ఎమర్జెన్సీలో చేయలేకపోయినారు. రైల్వే కార్మిక సమ్మెలో బలపరిచినందుకు కమ్యూనిస్టుల మీద నిర్బంధం సాగింది, చేయలేకపోయినారు. 1990 తర్వాత సరళీకరణ ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఆ సరళీకరణ ఆర్థిక విధానాల యొక్క ప్రభావంలో పెట్టుబడిదారీ వర్గం, దోపిడీ శక్తులు మరిన్ని లాభాలు సంపాదించి బాగా డబ్బు సంపాదించి గ్రామాల్లో డబ్బు సంపాదించే వాళ్ళు ఎక్కువయ్యారు, పట్టణాల్లో డబ్బు సంపాదించే వాళ్ళు ఎక్కువయ్యారు, అదానీలు అంబానీలు ఎక్కువైపోయినారు, వాళ్ళ లాభాలు ఎక్కువైపోతున్నాయి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కమ్యూనిస్టు ఉద్యమం భారతదేశంలో వామపక్ష ఉద్యమం ఆ మాటకు వస్తే ఈరోజు వామపక్ష ఉద్యమం కొన్ని సవాళ్లను ఎదుర్కొంటా ఉంది. ఈ సరళీకరణ ఆర్థిక విధానాల యొక్క నేపథ్యంలో ఈ సవాళ్లు కమ్యూనిస్టులు. అందుకని ఇట్లాంటి వాటికి కూడా పరిష్కారం కనుగొని కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ఈ దశలో ఆయన మరణం మనకు కనీవిని ఎరుగనంత నష్టాన్ని కలిగిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని ఎదుర్కొనే దానికి మనం మన పార్టీ నిర్మాణంలో కరుకుదనాన్ని, మన పోరాటాల్లో మరింత మిలిటెన్సీని, మన చొరవలో ప్రజలకి దగ్గరగా ఉండి సేవలు అందించే దాంట్లో మరింత చురుకుదనాన్ని, వీటన్నిటిని పెంచి ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీకి పునరంకితం కావడం అనేటువంటిదే ఈరోజు సీతారాం ఏచూరి మనకు చెప్పేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆయనకి నివాళి అని అంటే కమ్యూనిస్టు ఉద్యమాన్ని మళ్ళా పూర్వ వైభవానికి చేర్చేదానికోసం సీతారాం ఏచూరి వారి బృందం, అఖిల భారత నాయకత్వం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కృషికి మనం మరింత వెన్నుదన్నుగా నిలబడి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికోసం మనం పూనుకోవాలి. ఈ సందర్భంగా ఈ రెండు మాటలతో సీతారాం ఏచూరి నాకు ఎమర్జెన్సీలో ఒక మీటింగ్ జరిగింది ఢిల్లీలో, విద్యార్థుల మీటింగ్. మాకు sundaraiah గారు గైడెన్స్. అప్పుడు ఏచూరి గారు ఆల్ ఇండియా కమిటీలో లేడు, ప్రకాష్ గారు కూడా లేరు, బిమాన్ బాసు, భాస్కర్ అని వీళ్ళంతా ఉన్నారు. ఎమర్జెన్సీ సీతారాం గారు అరెస్ట్ అయ్యి ఉన్నారు. యూనివర్సిటీలో ఆయన నిర్వహించినటువంటి పాత్ర ఎంతో మేధావుల్ని ఎంతో గొప్పగా ప్రభావితం చేసినటువంటి పాత్రని మాకు ఆల్ ఇండియా కమిటీ మీటింగ్లో, రహస్యంగా జరిగినటువంటి మీటింగ్లో వివరించారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి పోరాటాలు, దాని యొక్క మంచి చెడ్డల గురించి. అందుకని పోరాటాలే మనకు మార్గం. అదే సీతారాం ఏచూరికి మనం ఘనంగా ఇచ్చేటువంటి నివాళి. వారికి మన విజ్ఞాన కేంద్రం తరఫున వారు ఈ మధ్యకాలంలో పార్టీ సెంట్రల్ కమిటీలో ఈ విజ్ఞాన కేంద్రాలు ఎలా పనిచేయాలి, ఈ విజ్ఞాన కేంద్రాల యొక్క కర్తవ్యం ఏమిటి, ప్రజల యొక్క సాంస్కృతిక జీవనంలో వస్తున్న మార్పులు ఏమిటి, ఆ మార్పులన్నింటిలోనూ మనం ఎలా పనిచేయాలి, అలా చేస్తే తప్ప ఈ బీజేపీ మతోన్మాదాన్ని మనం ఎదుర్కోలేము. అందుకోసం విజ్ఞాన కేంద్రాలు మత భావజాలం మీద యుద్ధం చేసేదానికి కేంద్రాలుగా ఇవి ఉండాలి, ప్రజల మధ్య ఆ సైద్ధాంతిక కృషి జరగాలి అని చెప్పేసి తీర్మానాన్ని సీతారాం ఏచూరి సెంట్రల్ కమిటీలో ప్రతిపాదించాడు. ఆ రకంగా చూస్తే చాలా విషయాల్లో సీతారాం చాలా గొప్ప మంచి ఉన్నత కుటుంబంలో పుట్టి ప్రజలకు అంకితమయ్యాడు. వారికి ఘనంగా జోహార్లు అర్పిస్తూ సెలవు, నమస్కారం.